హాయ్ అందరికీ, welcome to DS gardens. నేను మీ డాక్టర్ సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే అందమైన ఈ మొక్కలు చూడండి. ఇది బొకేలాగా ఎంత అందంగా ఉందో చూడండి. కుండీలో వేసాను, చూశారు కదా ఎంత బాగుందో. ఇది దేశవాళీ నాటిది కళంచో. ఇందులో హైబ్రిడ్ వస్తున్నాయి కదా ఇప్పుడు, 4-5 రంగులు కనిపిస్తున్నాయి నర్సరీలో. నేను 2 years back అవి కూడా తీసుకొచ్చాను. అన్నీ చనిపోయి ఒకటి మిగిలింది అన్నమాట, ఆరెంజ్ కలర్ది. అది ఇది పువ్వు రెక్క వస్తుంది, అది ముద్ద వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇవి నేను ప్రతి సంవత్సరం ఒక లైన్ మీకు చూపిస్తాను కదా. ఈ సంవత్సరం అయితే 1 2 3 పాత దాంతో కలిపి 4 లైన్లు మన షార్ట్ వీడియోలో చూపించాను కదా. ఇప్పుడు అవే నేను మళ్ళీ మీకు చూపిస్తాను. 4 లైన్లు వేసాను ఈ సంవత్సరం. అవి ఏంటంటే కొమ్మతో ఇది ఏంటంటే కొమ్మతో బతుకుతుంది. అందరూ అన్ని ఎక్కువ ఎలా డెవలప్ చేశారు అని అడుగుతున్నారు. ఇది సీజన్లో ఏంటంటే ఈ మొదలు ఉంది కదా, ఇది ముదిరిపోయి పక్కకు పడిపోతాయి అన్నమాట. పడిపోతే మనం కొమ్మలు తీసుకొని మళ్ళీ ఇంకో దాంట్లో పాతుకోవాలి. ప్రతి సంవత్సరం అలా నాటుకుంటే మనకి ఎక్కువ డెవలప్ అవుతాయి. ఈ సరదా ఉన్నవాళ్ళు ఇలా లైన్లా పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటాయి అన్నమాట. అలాగే ఆ కొమ్మలతో డెవలప్ చేసినవే నేను అవన్నీని. కాకపోతే సంవత్సరానికి ఒకసారి పూస్తాయి. సంవత్సరం అంతా మొక్క ఆకులు దల్సరగా ఉండి గ్రీన్గా ఉండి క్రోటన్ మొక్కలాగా మొక్క కూడా అందంగానే ఉంటుంది ఉత్తప్పుడు. ఇంకా మిగతా మన గార్డెన్లో ఉన్న నా 4 లైన్లు చూసేద్దామా రండి. ఇవి నేను కొంచెం మొగ్గలుగా ఉన్నప్పుడు తీసిన క్లిప్పు, బాగా విచ్చుకున్నాక తీసిన క్లిప్పు, అలాగే వాటి మీద సీతాకోక చిలుకలు ఎన్నో ఎగురుతున్నాయి, అలా తీసిన క్లిప్స్ అన్నమాట. ఇవి నేను వేసి 30 సంవత్సరాల పైన అవుతుంది. అప్పటి నుంచి అలాగా ప్రతి సంవత్సరం రీపాట్ చేసి ఈ పోకంట అలా కాపాడుతూ ఉన్నానమాట. ఇది పూసినప్పుడు నేను వీడియోలు పెట్టినప్పుడు చాలామంది అడుగుతున్నారు ఎంత బాగున్నాయో అని, మాకు సరదా, మాకు సరదా, మాకు ఇష్టం అని. అందుకే ఈ సంవత్సరానికి ఒకసారి వస్తాయి కాబట్టి అన్నిసార్లు వీడియోలు తీసి పెడుతున్నాను, షార్ట్ వీడియోలు, ఫుల్ వీడియోలు. అలాగా చూపించిందే చూపిస్తే మీకు బోర్ కొట్టొచ్చు, కానీ నాకు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఈ పువ్వులు పూసినప్పుడు మాత్రం వెల్వెట్ క్లాత్ పరిచినట్టు ఎంత అందంగా ఉంటాయో, వాటి మీద రంగురంగుల సీతాకోక చిలుకలు కూడా అలా ఎగురుతూ ఉంటాయి. నేను ఈ సంవత్సరం ఒక 4 కుండీలు వేసి గోడ మీద పెట్టుకున్నాను, ఇంటి ప్రహారీ గోడ మీద. ఫస్ట్లో ఈ ఇంట్లోనే ఉండేమాట. ఇంట్లోనే రెండు పక్కల కిందనేసి లైన్ లాగా ఇలా వేసి డిజైన్ డిజైన్ల కింద రౌండ్ చక్రాల్లాగా ఒక లైన్ లాగా అలా వేసుకున్నాను. ఇటు ఒక పక్కన ఈ పువ్వులు, ఒక పక్కన మందార పువ్వులు, రెండు లైన్లు కదా ఇక్కడ. ఎంత బాగుంటాయో అన్నీ పూస్తే. ఫస్ట్లో ఉండేవి. ఇప్పుడు ఇంట్లోని పైన వేసారు కదా, రేకులు వేసారు కదా, దానికి నీడకి బతకట్లేదని చెప్పి కుండీల్లో వేసి తెచ్చి ఇలా బయటను పెట్టాను. గోడ మీద కూడా ఇలా 4 పెట్టుకున్నాను అనమాట. చూడండి సీతాకోక చిలుక ఎంత అందంగా ఉందో చూసారా. మనకి ఈ బోల్డ్ సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉంటాయి కానీ వీడియోలకి చిక్కవు. ఇది మాత్రం అలా తేనె తాగుతుంది, కాసేపు ఉంది అందుకని చెప్పి వీడియోలోకి చిక్కింది అన్నమాట. ఎంత బాగుందో, చాలా అందంగా అనిపించింది నాకు. ఆ పక్కనే ఇంకో బ్లాక్ ఎగురుతుంది కానీ అది వీడియోలో చిక్కలేదు. చాలా ఎగురుతూ ఉంటాయి కానీ వ్యవసాయాలకి మందులు కొడతారు, మామిడి తోటలకి మందులు కొడతారు కదా, పాపం ఆ మందుల ఎఫెక్ట్కి ఈ సీతాకోక చిలుకలు అనేవి చనిపోతూ ఉంటాయి అన్నమాట. అక్కడక్కడ చనిపోయినవి కనిపిస్తూ ఉంటాయి. నాకెంతో చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇది పూర్తిగా విచ్చుకున్నాక చూడండి వెల్వెట్లా కనిపిస్తుంది కదా, ఇంకా విచ్చుకుంటాయి. ఇంకా ఆ విచ్చుకునేదాకా ఆగలేక ఈ లోపల వీడియో తీసాను. ఇంకా ఫుల్గా ఆకులు కనిపించకుండా వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం మొగ్గలన్నీ పువ్వులు అయిపోతాయి. ఇలా చిన్న నీరెండలో ఈ పూల మొక్కల మధ్యలో ఇలా వాటి మధ్యలోంచి తిరుగుతూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందో తెలుసా. చాలా బాగుంటుంది, హాయిగా ఉంటుంది మనసుకి, ప్రశాంతంగా. ఇక్కడ పక్షులు కిలకిలా రావాలు, చెట్ల నిండా పువ్వులు, పువ్వుల మీద సీతాకోక చిలుకలు, ఈ గార్డెన్లో ఉడతలు ఇలా పరిగెడుతుంటాయి, చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిచ్చుకలు లెక్కలేనన్ని ఎగురుతూ ఉంటాయి, అట్ల అరుపులు. ఎంత బాగుంటుందో ఈ కాలం, ఆహ్లాదంగా చాలా బాగుంటుంది. ఈ వేసవి రాకముందే ఎంజాయ్ చేయాలి, వేసవి వస్తే మళ్ళీ ఇవన్నీ ఉండవు. ఇక్కడ కూడా 2 లైన్లు వేసాను అటు ఇటు. కాకపోతే ఈ చెట్లు నిండా కదా ఇంకా పూర్తిగా పువ్వులు విచ్చుకోలేదు, అలా మొగ్గలుగానే ఉన్నాయి మామిడి చెట్టు నీళ్ళలో కాబట్టి. ఈ సంవత్సరం 3 లైన్లు ఎక్స్ట్రా పెంచాను అనమాట. ఇవన్నీ గ్రో బ్యాగ్స్లో వేసాను. ముందు చూపించినవి అవి ప్రతి సంవత్సరం అక్కడ కుండీల్లో ప్రతి సంవత్సరం చూపిస్తున్నాం కదా, ఇవి పర్మనెంట్గా ఉన్నాయి. ఇవి మాత్రం మనం బంతి మొక్కలు వేసుకున్నాము, గుర్తుందో లేదో లాస్ట్ ఇయర్ ఇంటి ముందు పెట్టాను గ్రో బ్యాగ్స్లో బంతి మొక్కలు వేసి. ఆ గ్రో బ్యాగ్స్ మాట. బంతి మొక్కలు ఈ సంవత్సరం వేయలేదు, ఖాళీగా ఉన్నాయి. అందుకని చెప్పి ఇలాగా పెట్టి ఇక్కడ ఈ మొక్కలు వేసాను. ఈ మిగతా గ్రో బ్యాగ్స్ ఇటు కాసి ఒక 6 ఎన్నో ఖాళీ ఉండిపోయి వేయలేదన్నమాట. ఇటో లైన్ పెట్టాను. ఇది ఎక్కడ అనుకున్నారు, ములగ చెట్లు, అవికాడో చెట్లు అవి ఉన్నాయి చూసారా, ఆ ఏరియా అన్నమాట. ఇక్కడ చివరిలో ఇక్కడో లైన్ పెట్టాను. మళ్ళీ గార్డెన్ చివరిలో ఫెన్సింగ్ అంచంతా ఒక లైన్ పెట్టాను అనమాట. అంటే గార్డెన్ అంతా ఇలా పువ్వులతో నిండు కనిపించాలని చెప్పి అలా అక్కడక్కడక్కడ బ్యాచ్ల కింద పెట్టాను అనమాట. ఇది ఇలా అడ్డంగా పెట్టాను.
ఇది కొట్టొచ్చినట్టు ఎర్రగా భలే కనిపిస్తాయి ఎంత దూరానికైనా. చూశారు కదా, ఇదే మన దేశవాళీ కలాంచో పువ్వుల వీడియో. ఇంకెలా వస్తూ ఉంటే వీడియో తీసుకుంటూ, ఇది లెమన్ ఎల్లో కృష్ణతామర పువ్వు నాకు చాలా ముచ్చటగా అనిపించింది. ఓన్లీ దీన్ని కూడా వీడియో తీద్దామని వీడియో తీశాను. చూడండి మీరు కూడా, ట్రాన్స్పరెంట్గా ఆ పువ్వు రెక్కల్లోంచి అవతల కనిపిస్తుంది, ఎంత అందంగా ఉందో. మధ్యలో ఎర్రగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకెలా వస్తూ ఉంటే ఇక్కడ స్నేక్ ప్లాంట్స్ పెట్టాను కదా, ఇది ఆపోజిట్ లైటింగ్, చిన్న నీరెండ పడుతోంది, అందుకే అంత క్లియర్గా పడలేదు వీడియోలో. ఇవి స్నేక్ ప్లాంట్స్ కూడా పువ్వులు వస్తాయి. నేను లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు నా ఫస్ట్ టైం చూడడం చాలా ఆశ్చర్యం వేసి ఆనందం కూడా వేసింది, ఆహా వీటికి కూడా పువ్వులు వస్తాయా అని. ఇక్కడ ఒకే దగ్గర ఒక లైన్ లాగా పెట్టాం కదా ఎక్కువ, అందుకని ప్రతి మొక్కకు పువ్వు వచ్చింది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, సన్నజాజి మొగ్గల్లాగా. సన్నజాజి మొగ్గలు మనం మాల కడితే ఎలా ఉంటుందో అలా ఉన్నాయన్నమాట. చాలా నచ్చింది. సరే ఇంక వీటికి కూడా మొన్న షార్ట్ వీడియో పెట్టినట్టున్నాను. సరే ఇంకోసారి బాగా పువ్వులు విచ్చుకున్నాయి, ఇంకోసారి వీడియో తీసి పెడదాం కదా అని ఇలా తీసి పెడుతున్నాను. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. ప్రతి మొక్కకి సీజన్ వచ్చేసరికి పువ్వులు వచ్చేస్తాయి. కానీ కొన్ని ఆశ్చర్యం వేస్తాయి అన్నమాట, ఆహా ఇవి కూడా పువ్వులు వస్తాయా అని అనుకుంటాం. నాకు ఫస్ట్లో తెలీదు స్నేక్ ప్లాంట్స్కి పువ్వులు వస్తాయని. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎక్కడ అనుకున్నారు, మన లవ్ బర్డ్స్ గూళ్ళ దగ్గర. ఇవి చూశారు కదా, ఇది హైబ్రిడ్ కలాంచో. దేశవాళీ చూపించాను కదా హైబ్రిడ్ది, ఎక్కువే కొన్నాను కానీ ఒకటే మిగిలింది ఆరెంజ్ది. ఇది చాలా బాగా వచ్చింది, ముద్దగా భలే వస్తుంది. ఇదిగో చూశారు కదా ఎంత అందంగా ఉందో. 4 రంగులు కొన్నాను, ఇది ఒకటే మిగిలింది మాట. అయినా కూడా ఎంతో అందంగా ఉంది. ఇంకా చూపిస్తాను నేను.
ఇదే హైబ్రిడ్ది చూడండి, పువ్వు ముద్దగా ఎంత బాగుందో. అవన్నీ నాటివి, ఇప్పుడు నేను మీకు చూపించినవన్నీ దేశవాళీ మాట. ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.